జై శ్రీరామ్ అండి. ఇంతకుముందు మనం వైజయంతి మాల ఒకటి రెండు విత్తనాలు వచ్చినప్పుడు చూసాము కదా, ఇప్పుడు చూడండి కంప్లీట్ మొత్తం ఆ, అంటే విత్తనం రెడీ అయింది. నేను కొన్ని విత్తనాలు దింపుతాను. ఇప్పుడు ఇది ఇది అయినట్టు కంప్లీట్. ఇంట్లో చిన్నది ముందుకు కూసేస్తే ఇండ్ల నుంచి వచ్చేస్తుంది. దీనికి హోల్ ఉంటుంది. ఈ హోల్ నుంచి మనము నూట ఎనిమిది తీసుకొని ఒక దండ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దండ చేసుకున్నాను చూడండి. ఇది ఇ- ఇది దీనిదే వైజయంతి మాల ఆ, దండ. అంటే ఇది గట్టిగా ఉంటుంది, ఏం మెత్తగా కాదు. మనకు నానినా కానీ ఏం పాడు కాదు. ఆ, బాగుంది. వేసుకున్నా కానీ లైట్గా ఉంది, చూడ్డానికి బాగుంది. ఇట్లా మనం చేసుకోవచ్చు. ఇ- ఇ- చాలా కాసాయి మొత్తం కంప్లీట్. దాదాపు ఒక్కొక్క దానికి దాదాపు ఒక త్రీ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు సీడ్స్ వస్తాయి. అంటే మనం మూడు దండల వరకు ఒక ప్లాంట్ నుంచి వస్తాయి. దాదాపు ఒక ఇరవై దాకా ఉన్నాయి మనకు ప్లాంట్లు. అంటే దండ కూడా మనకు ప్రకృతి ఇస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే భగవంతుడు వేసుకుండు కాబట్టి శుభ సూచకంగా మనం కూడా వేసుకోవచ్చు అని మేము వేసుకున్నాము. ఇంట్లో అందరం వేసుకున్నాము. ధన్యవాదాలు.